హాయ్ అండి, welcome to our channel Jyothi lifestyle. ఈ వీడియో ఫ్రైడే పూజ చేసుకున్నానండి నేను. ఆ పూజ చేసుకున్న వీడియో నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. ఫ్రైడే కదండి, ఫ్రైడే కంపల్సరీగా ధూపం ఇల్లంతా నేను ఆ ధూపమే ఫస్ట్ దేవుడి దగ్గర చూపించి ఆ తర్వాత ఇల్లంతా వేస్తానన్నమాట. దేవుడి దగ్గర వేయటం అయిపోయింది. ఇంకా అన్ని మూలల అది చూపిస్తున్నాను. ఇల్లంతా ప్రతి మూల చూపిస్తాను. మూలలు కంపల్సరీగా చూపించాలండి. బాల్కనీ, వాషింగ్ ఏరియా, యూటిలిటీ ఏరియాలో చూపిస్తున్నాను అనమాట. డోర్ రావడం లేదు, అందుకని పక్కన పెట్టి మళ్ళీ చేస్తున్నాను. యూటిలిటీ ఏరియాలో ధూపం వేస్తున్నాను. ఇల్లంతా ఇట్లా ధూపం వేసుకుంటే ఇంట్లో క్రిమికీటకాలు అవి రాకుండా పాజిటివ్ వైబ్స్ అవి ఉంటాయండి. అందుకే ప్రతి ఫ్రైడే ఇట్లా ధూపం వేస్తాను. ధూప్ స్టిక్స్తో వేస్తానండి నేను ధూపము కంపల్సరీగా. ఇట్లా ఆర్థిక ఇబ్బందులు కూడా ఏమన్నా ఉన్నా కూడా ఇట్లాంటివి క్లియర్ అవుతాయండి. ఇట్లా ధూపం అది వేసుకుంటే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి అన్నమాట. నెగిటివ్ వైబ్స్ పోతాయి. అంత ధూపము పెద్దది వేసుకుంటే కొంచెం ఇల్లంతా ఇవ్వటానికి పాసిబిలిటీ ఉంటుందండి. చిన్నదైతే ఇల్లంతా రాదు కదా. ఇప్పుడు ఇంకా ఒక బెడ్రూమ్లోకి వచ్చానండి. యూటిలిటీ ఏరియా అయిపోయింది. హాల్లో ఇవ్వలేదులేండి. ఇంకా యూటిలిటీ ఏరియాను కిచెను ఇక బెడ్రూమ్లో ఇస్తున్నాను. ఇప్పుడు బాల్కనీలోకి వచ్చానమాట. బాల్కనీలో అంతా ఇస్తున్నాను. ప్రతి నాలుగు దిక్కులు ఇస్తానండి. నాలుగు దిక్కులు అటు ఇటు అంతా చూపిస్తూ తులసమ్మ దగ్గరికి వచ్చానండి. తులసమ్మ దగ్గర ధూపం అది చూపిస్తున్నాను. చిన్న చిన్న పురుగులు అవి ఉన్నాయండి, అవి పోతాయని కాస్త ఎక్కువసేపు అది చూపిస్తున్నాను తులసమ్మ దగ్గర. అది సైడ్కి వచ్చేస్తుంది, అందుకని అది అగరబత్తితో అట్లా అంటున్నాను అనమాట. ఇగో తులసమ్మ గద్దు చూపిస్తున్నాను. చిన్న చిన్న పురుగులు ఏమన్నా ఉన్నా కూడా పోతాయండి. చక్కగా ధూపం వేసుకుంటే మంచిది. ఇగో ఈ చెట్టు కూడా తులసమ్మ చెట్టేనండి ఇస్తున్నాను. ఇగో తులసమ్మ చెట్టుకే కాకుండా నేను పక్కన విడిగా ఏమేం మొక్కలు ఉన్నాయో వాటికి కూడా ధూపం వేస్తాను. ఎందుకంటే పురుగులు పాడు రాకుండా, చీడలు అవి రాకుండా ఉంటాయని ఇస్తానండి. పక్కన రెండు చెట్లు ఉన్నాయి విడిగా. టొమాటో చెట్టు అంటే పచ్చిమిరకాయ చెట్టు ఉంది. వీటికి కూడా ధూపం అది చూపిస్తున్నాను అనమాట, పురుగులు అవి రాకుండా. పండుగ రోజుల్లో ప్రత్యేక స్పెషల్ డేస్లో కూడా నేను ఈ ధూపం వేసుకుంటాను. రోజు మామూలు నార్మల్ ధూపం చిన్నది వేసుకుంటానండి. అదే అనమాట. ఊరికే అట్లా చుట్టూతో చూపిస్తున్నాను ఫోను వ్యూ అది బాగుందని. ఇప్పుడు ఇంకో బెడ్రూమ్లోకి వెళ్దామండి.
ఇక్కడ పెట్టి డోర్ అది తీస్తున్నాను అనమాట. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ధూపం వేసేటప్పుడు డోర్లన్నీ కంపల్సరీగా క్లోజ్ చేయండి. ఎందుకంటే ధూపం ఆ పొగ అన్నది ఇంట్లో ఉంటేనే మంచిది, బయటకు వెళ్ళకుండా. అందుకని నేను కంపల్సరీగా డోర్లు వేస్తానండి. మెయిన్ డోర్ మాత్రం కొంచెం ఓపెన్గా ఉంచుతాను. మిగతా doors, balcony doors, utility doors అన్నీ క్లోజ్ చేస్తాను అనమాట. ఒక బెడ్రూమ్లో ఇచ్చేసానండి. ఇది ఇప్పుడు ఇంకా హాల్లోకి వెళ్తున్నాను ఇవ్వటానికి. హాల్లో కూడా నాలుగు మూలలా వేస్తున్నాను ధూపము. ఇట్లా కంపల్సరీగా ధూపం అది వేయటం అలవాటు చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు, చాలా మంచిది ఇట్లా ఇంట్లో ధూపం వేసుకుంటే. నేను ఒకళ్ళు చెప్పారు నాకు, అందుకని నేను కూడా ఇట్లా వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నాకు చేంజ్ అనేది కనిపించింది, అంతా మంచిగా అనిపిస్తుంది. అందుకే నేను ఇంకా ఎవ్రీ ఫ్రైడే వేసుకుంటాను అనమాట. ఇక ఇప్పుడు ఈ దర్వాజా గుమ్మానికి కూడా ధూపం చూపిస్తున్నాను. అదిగోండి, గుమ్మానికి కూడా ధూపం చూపిస్తున్నాను. పొగ లోపలే ఉండాలండి, కంపల్సరీగా లోపల ఉండాలి ఖచ్చితంగా. ఇక గుమ్మానికి చూపించి, కింద గుమ్మానికి కూడా చూపించి, కొంచెం ముగ్గుకు కూడా చూపిస్తానండి. ముగ్గు కూడా మనకి లక్ష్మీదేవితో సమానం కదా, మనం లక్ష్మీదేవిగా అనుకుంటాం కదా ముగ్గును కూడా. అందుకని ముగ్గుకు కూడా నేను ధూపం అది చూపిస్తున్నాను. ఇంకొకసారి డోర్కి కూడా చూపించి ఇంక లోపలికి వెళ్ళి దేవుడి దగ్గర పెడతానండి ధూపము. ఇంక పొగ వస్తూనే ఉందండి ఇంట్లో, మన ఇండ్లంతా చూపించిన పొగ ఇంట్లోనే ఉంది. అది ఇంకా పోకుండా నేను డోర్ జస్ట్ దగ్గరికి వేస్తానండి. డోర్ మొత్తం క్లోజ్ చేయను. పూజ చేసేటప్పుడు కంపల్సరీగా అట్లా తీసి పెట్టుకునే ఉండాలి, క్లోజ్ చేయకూడదు మెయిన్ డోర్ని. నేను చెప్పేది మెయిన్ డోర్ గురించి అండి. ఇదిగోండి, ఇవాళ శుక్రవారం కదండి, ఉప్పు దీపం కూడా పెట్టుకున్నాను. ఉప్పు దీపము 5 ఒత్తులతో ఆవు నెయ్యితో, ఆవు నెయ్యితో తడిపిన 5 ఒత్తులతో ఆవు నెయ్యితో నెయ్యి దీపం అండి. ప్రమిదలు 2 శుభ్రంగా కడుక్కొని వాటికి పసుపు నిండుగా పూసుకొని బొట్లు పెట్టుకొని 5 బొట్లు ఇట్లా అలంకరించుకోవాలండి ప్రమిదలకి. కింద ప్రమిదలోనేమో నిండుగా ఉప్పు పోసుకోవాలండి.